నేను ఒకటే నా నుంచి మీకు ఒకటే సందేశం సలహా ఇస్తున్నానంటే, ఎలక్షన్ వస్తుంటాయి పోతుంటాయి, కానీ ఆనాడు భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు ఒక ఓటు హక్కు కల్పించారు. ఒక భారత పౌరుడిగా ఆ ఓటు హక్కు వేసే బాధ్యత మనది. అంతేగాని అనవసరంగా గొడవలకు వెళ్ళి ఒక్కసారి కేసు అయిపోయిందా జీవితాంతం బాధపడాల్సిన క్షణాలు ఉంటాయి మీకు. కాబట్టి ప్రతి ఒక్కరు తండాల్లో నివసించే ప్రజలైనా కానీ, లేకపోతే ప్రాంతాల్లో నివసించే ప్రజలైనా కానీ, ఎలక్షన్ వచ్చిందని చెప్పేసి అతి ఉత్సాహంతో అనవసరమైన వాటిని మీ పైకి తెచ్చుకొని దాంట్లో తలదూర్చి కేసులు పాలై, తర్వాత కేసులు ఆ కోర్టు చుట్టూ తిరిగి డబ్బులు లేక ఇబ్బంది పడి తర్వాత బాధపడే కన్నా ఇప్పుడే ఆలోచన చేసి ఆచితూచి అడుగులేసి ఒక భారత పౌరుడిగా ఓటు హక్కు మాత్రమే వినియోగించుకో.